హాయ్ అండి, ఇవాళ టమాటా రసం చేసుకుందాం. తయారీ విధానం చూసేద్దాం. రసం పౌడర్కి ముందుగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు, మిరియాలు. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే టమాటా, చింతపండు ప్యూరీ చేసి పెట్టుకోవాలి. ప్యూరీ రెడీ అయింది. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా టమాటా ప్యూరీని యాడ్ చేసుకుందాం. తర్వాత వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ బాయిల్ చేద్దాం. ఇప్పుడు మరుగుతున్న రసంలో చిటికెడు బెల్లం వేసుకుందాం. నెక్స్ట్ తాలింపు వేసుకోవాలి. తాలింపుకి ఆయిల్ వేడెక్కింది. ముందుగా తాలింపు గింజలు వేసుకుందాం. వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపుని రసంలోకి యాడ్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చి దింపేద్దాం. వేడి వేడి రసం రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.